సయాటికా అదేంటంటే గుదస్సి వాతం అంటారు దాన్ని. మనకు వాతాలు 300 రకాలు ఉన్నాయి. ఈ 300 రకాల వాతాన్ని తీసేయగలిగే శక్తి ఒక ఆముదానికే ఉంది. ఆముదం ఎవరం తాగట్లేదు కదా, అందుకని ఇబ్బందులు పడుతున్నాం. మనం మంచినీళ్ళు తాగిన వాతమే, నీళ్ళు ఎక్కువ తక్కువ తాగిన వాతమే, ఎక్కువ తాగిన వాతమే. ప్రతి పదార్థంలో ఉప్పుతో సహా అన్నింటిలో కూడా వాతం చేసే గుణం ఉంది. అందుకనే వాటిని న్యూట్రల్ చేసుకోవడం కోసం మన వాళ్ళు పూర్వీకులు కలగలుపు కూరలు పెట్టారు. అవి తింటే ఈ ప్రాబ్లం రాదు. ఇప్పుడు ఈ వాతం వచ్చిన వాళ్ళు, ఈ గుదస్సి వాతం అనేది ఏంటంటే సయాటికా, ఈ నడుం దగ్గర నుంచి చివరి కాలు వరకు లాగేస్తుందండి, ఏ మందులు వాడినా తగ్గట్లేదని తిరుగుతున్నారు. వాళ్ళు ఏం చేయాలంటే పారిజాతం ఆకులు దొరుకుతాయి. ఏ గుళ్ళోకి పోయి అయ్యగారిని అడిగినా పారిజాతం చెట్టు ఇది అని చూపిస్తారు. దాని ఆకులు 14 ఆకులు తీసుకొని ముక్కలు చేసి ఒక గ్లాసు నీళ్ళలో వేసి పొయ్యి మీద పెట్టి మరిగాక దింపి చల్లారాక వడకట్టుకొని దాంట్లో ఒక 2 చుక్కలు తేనె వేసుకొని కనుక 20 రోజులు తాగితే ఈ సయాటికా పెయిన్ నుంచి విముక్తి. వీళ్ళు అది చేసినా తాగలేదు అన్నవాళ్ళు ఒక 22 వెల్లిపాయ గర్భాలు, ఒక 8 చెంచాలు వాము, ఈ రెండు కలిపి చిన్న జారులో వేసి మిక్సీ బట్టి నలిగితే పర్వాలేదు, నలకపోతే ఒక 2 చెంచాలు నువ్వుల నూనె వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసి పల్లీ గింజ అంత సైజు మాత్రలు చేసి ఎండబెట్టుకొని ఆ మాత్ర వేసుకునేటప్పుడు మళ్ళీ ఏదో ఒక నూనెలో ఇట్లా ముంచి నోట్లో వేసుకొని నీళ్లు తాగితే 20 రోజులు చేయగలిగితే ఎంత నొప్పున్నా కూడా తీసేసినట్టు పోతుంది. ఈ వాతం ఎప్పుడైతే శరీరంలో ఉంటే ఆ వాతం వల్ల ఈ నరం ఒత్తిడి పడి కండకి ఎముకకి మధ్యన కానీ లేకపోతే ఈ సున్నితమైన నరాల మీద ఒత్తిడి పట్టడం వల్ల ఆ తీపి వస్తుంది. ఈ ఎలిపాయ వాము మాత్ర వేసుకున్నా పర్వాలేదు, లేదంటే ఖర్జూరం మరగబెట్టి తాగినా పర్వాలేదు, లేదంటే పారిజాతం ఆకులు, వీటిలో ఏది చేసుకున్నా ఇబ్బంది లేదు. దయచేసి ఈ చెప్పింది 1కి 3 సార్లు చూసి చేసుకోండి తప్ప ఫోన్లు చేయకండి. రోజు 300 మంది ఫోన్ చేస్తున్నారు, ఎన్ని ఫోన్లు తీయాలి, ఎవరు ఫోన్ తీయాలో కూడా అర్థం కావట్లే. 1కి 2 సార్లు చూసుకుంటే ఈ వీడియోలో ఒక ఇద్దరు కూర్చొని షేర్ చేసుకుంటే ఇట్లా చెప్పారు కదా ఇట్లా చేసుకోవాలని ఒకళ్ళు ఒకళ్ళు అనుకొని చేసుకోండి. మందు అక్కడ టీవీ చూడటమే ఆలస్యం నొక్కేస్తున్నారు నెంబరు. చేయకండి సార్, దయచేసి చేసుకోండి. 1కి 3 సార్లు చూడండి అక్కడ ఏం చెప్పాము. ఇంత తేలిగ్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాం కదా. పారిజాతం నీకు తెలియకపోతే గుళ్ళో అయ్యగారిని అడగమంటున్నాం, లేకపోతే గేదెలు కాసేవాళ్ళు మేకలు కాసేవాళ్ళకి పారిజాతం చెట్టు తెలుసు, చూపిస్తారు, ఆకులు తెచ్చుకొని చేసుకోండి. ఏం చెప్పామో అదే చేసుకోండి. ఏరే ఆకులు చెప్పే తీసుకొచ్చి మరిగించుకొని తాగి వాంతులైన విరోచనాలైన అనకుండా మేము ఏం చెప్పామో ఆ చెట్టు ఒకటికి ఇద్దరితో చూపించుకొని అది చేసుకోండి. కారు మునగ అంటారండి దీన్ని, అడవి మునగ అంటాం. దీని గొప్పతనం ఏంటంటే ఈ బెరడు తీసి ఈ బెరడిని మనం ఎండబెట్టేసి పొడి ఇంట్లో వేసుకుంటే దోమలు ఉండవు, తర్వాత ఆస్తమా ఉండదు ఈ పొగ పీలిస్తే. తర్వాత మనకి మన క్యాన్సర్ మందుల్లో ఒక 4 చెక్కల చోట 3 దొరికినాయి అనుకోండి, ఏ చెక్క దొరకపోయినా ఆ 4గిట్లో దీన్ని ఒకటి కలుపుకోవచ్చు.
ఇప్పుడు తమలపాకులు ఒక్కబెట్టి తాంబూలం ఇస్తాం. ఒక్క లేనప్పుడు అయ్యగారు ఎండు ఖర్జూరం పెట్టి ఇచ్చేస్తాడు. ఎట్లా దాని బదులు అది ఇయ్యొచ్చని. అట్లా మనకి ఈ 4 చెట్లలో నల్లతుమ్మ, కానుగు, నవిల్నారి, మోదుగా 4 చెట్లలో ఏది లేదనుకోండి, దాని బదులు ఇది కలపచ్చు. అంత గొప్పతనం దీంట్లో ఉంది. కారుమునగ అంటాం దీన్ని. దీని ఆకు ఎండబెట్టి పొడి చేసి ఒక్క చిటికెడు వేసుకుంటే B6, B12, D vitamin direct బాడీలోకి ట్యాబ్లెట్తో రాంది దీంతో వస్తుంది. అయితే ఒక చిటికెడే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇది మాబీర. మాబీర అనగానే ఏంటంటే మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు దీని గింజని 1 కేజీ గింజలు తీసుకొని మార్కెట్లో దొరుకుతున్నాయి మాబీర గింజలు. రోజు ఒక 2 స్పూన్లు ఒక గ్లాసు నీళ్ళలో వేస్తే ఇంతలా ఉబ్బుతాయి. ఆ నీళ్లు ఉదయం సాయంత్రం తాగితే దీంట్లో జిగురు ఫామ్ చేసే గుణం ఉంది కాబట్టి మనకు మోకాళ్ళ నొప్పులు రావడానికి జిగురే తక్కువయ్యి, లేకపోతే శరీరంలో ఉష్ణం ఎక్కువై పక్కకు పోవటం, ఇది తాగటం వల్ల జిగురు ఫామ్ అవుతుంది, మళ్ళీ యథాస్థానానికి జిగురు వస్తుంది కాబట్టి మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. చిన్నపిల్లలకి దీన్ని కాస్త జలుబు దగ్గు ఆయాసం ఉన్నప్పుడు ఈ ఆకుని ఎండబెట్టి పొడి చేసి పొగ వేసేవాళ్ళు, వేస్తే ఆ జలుబు దగ్గు ఆయాసం తగ్గేది. ఈ మాబీర ఆకు మొలలు ఉన్నవాళ్ళు మెత్తగా నూరి నైటు రాసుకొని కనుక పడుకుంటే ఫైల్స్ కంప్లైంట్ పోతుంది. దురదలు, తామర, గజ్జి, చెడు ఉన్నవాళ్ళు ఈ ఆకు కొద్దిగా పసుపు వేసి నూరి రాసుకున్నా పోతాయి. ఇంకోటి ఏంటంటే ఈ మాబీర చెట్టుతో ఈ ఆకుతోని పర్ఫ్యూమ్ తయారు చేస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఈ మాబీర ఆకుతో మనం చిన్న చిన్న జబ్బుల్ని తగ్గించుకునే విధానంలో ఇది ముఖ్యమైన పాత్ర. దీంతో పాటు ఉత్తరేణి, తర్వాత కుప్పెంట, తర్వాత మన గుంటగలగర, ఈ ఆకులు అన్నీ కనంగా కలిపేసి ఒక పేస్ట్ లాగా చేసి దీన్ని ఒళ్ళంతా పట్టించుకొని ఒక గంట సేపు ఉండి స్నానం చేస్తే శరీరంలో సమశీతోష్ణం అంటే ఉష్ణం పెరిగిన వాళ్ళకి తగ్గిస్తుంది, తగ్గిన వాళ్ళకి పెంచుతుంది. ఈ 4-5 రకాల ఆకులు రాయటం వల్ల ఈ దాంట్లో ఎక్కువ పాత్ర ఈ మాబీరది. ఈ మాబీర చెట్లు ఎక్కడ పడితే అక్కడ విరివిగా మనకి దొరుకుతాయి, కనపడతాయి. కాకపోతే దీని గురించి తెలియని వాళ్ళకి మనం తెలియజేయడం కోసం ఈ మొక్క చూపిస్తూ చెప్తున్నాము. తర్వాత హైడ్రోసెల్, బుడ్డ దిగి బాధపడుతుంటారు కొంతమంది. మనం గబగబ స్పీడ్కి వెళ్ళటం వల్ల, లేకపోతే గబుక్కుని కూర్చున్నప్పుడు ఒత్తుకోను, దాన్ని వరగిల్ల అని అంటారు అనమాట. దాన్ని బుడ్డ దిగిందని అంటుంటారు పల్లెటూళ్ళలో. దాన్ని హైడ్రోసెల్ అంటాం మనం ఇంగ్లీష్లో. దానికి ఈ ఆకు తడి తగలకుండా పసుపేసి నూరి పెట్టుకొని గోచిలాగా పెట్టుకొని కనుక ఒక వారం రోజులు చేయగలిగితే రోజు రాత్రిపూట పడుకునేటప్పుడు ఆ లోపల ఉన్న వాటర్ అంతా లాగేసి షింక్ అయ్యి అది తగ్గే ఆస్కారం ఉంది దీంతో. ఇవి చెట్టు బెర్రళ్ళు 4 రకాలు కలుస్తాయి దీంట్లో. రావి, నేరేడు, దంతె, బండి గురిజ. ఈ నాలుగు ఏంటంటే వాతం ఉన్నా, కఫం ఉన్నా, పిత్తం ఉన్నా మూడు రకాల ప్రాబ్లమ్స్ని సమశీతోష్ణం చేయగలిగే శక్తి ఈ నాలుగిటికి ఉంది. రావి, నేరేడు, బండి గురిజ, మన దంతె. ఇవి వాడటం వల్ల నొప్పులు ఉండవు, నోటిపూతలు ఉండవు, విటమిన్ లోపం ఉన్న వాళ్ళకి విటమిన్ లోపం కవర్ అవుతుంది. తర్వాత మొలలతో బాధపడే వాళ్ళకి మొలల బాధ తగ్గుతుంది. ఇండైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇండైజెషన్ తగ్గుతుంది. కిడ్నీల్లో ప్రాబ్లం ఉండి వాపులు కానీ నొప్పులు కానీ ఉన్న వాళ్ళకి ఇందులో దంత చెక్క ఉంటుంది కాబట్టి అది కిడ్నీల మీద పనిచేస్తుంది. రావి చెక్క రక్తశుద్ధి చేస్తుంది. జిన్నె నేరేడు గ్యాస్ ట్రబుల్, అల్సర్స్ ఉండనీయదు. బండి గురిజ వాతాన్ని తీసేస్తుంది, నొప్పుల్ని తీసేస్తుంది. కాబట్టి నాలుగు కాంబినేషన్తో వాడే పౌడరు అన్ని విధాలా పనిచేస్తుంది.
ఆయుర్వేద, గిరిజన మూలిక మరియు పారంపర వైద్యం చేసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ ద్వారా మీ విద్యను ప్రజలకు తెలపాలనుకుంటే మా నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. మీ దగ్గరున్న ఆయుర్వేద మరియు హెర్బల్ ప్రొడక్ట్స్లను మా ఛానల్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తాం. స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి లేదా మీ వివరాలు మాకు మెయిల్ ద్వారా పంపండి. మా మెయిల్ ఐడి vahinimedia@gmail.com.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.